సింహరాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ అనుకూలంగానే సాగుతాయి. సుఖం, సౌఖ్యం, ధనలాభాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి ఉత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. మీ అవసరాలకు స్థానికుల సహాయం లభిస్తుంది. వృత్తి, వ్యాపార ఉద్యోగస్తులు చేస్తున్న శ్రమ ఫలిస్తుంది. అనుకున్న పనులలో విజయం లభిస్తుంది. దైవం మీద నమ్మకం పెరుగుతుంది. భక్తి శ్రద్ధలు అధికమవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో అనుకూలతలు పెరుగుతాయి. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. కుటుంబ సభ్యులు అందరూ ఒక ముఖ్యమైన పని గురించి ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఆకస్మిక ధనలాభంతో మీ కుటుంబ సభ్యులు అందరూ సంతోషిస్తారు. స్థిరాస్తి సమస్యలు పరిష్కరించుకుంటారు. ఉద్యోగస్తుల పనితీరుకు అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. శ్రీ గణపతి ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది.